గాంధీ జోహార్ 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 మహాత్మా గాంధీ జోహార్ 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 మహాత్మా గాంధీ జోహార్ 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 మహాత్మా గాంధీ జోహార్ జోహార్.
సార్, ఒక్కసారి దండ పట్టుకోండి సార్. మంచిది సార్.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ యొక్క జయంతి సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు, రాజకీయ నాయకులు అయితేనే ప్రజలు అందరూ కూడా స్వచ్ఛందంగా ఎవరికి వారు గాంధీ ఎక్కడుంటే అక్కడ ఫోటోలు కానీ విగ్రహాలు ఉంటే ఆ మహాత్మునికి పూలమాల వేసి ఆ శ్రద్ధాంజలి ఘటించడం కూడా జరుగుతూ ఉంది. అది అందరి బాధ్యత. ఎందుకంటే భారతదేశంలో తెల్లదొరలు ప్రవేశించి ఏదో విధంగా చిన్న చిన్న వ్యాపారం చేసుకుని ప్రవేశించి భారతదేశం అంతా ప్రతి వ్యాపారంలో జోక్యం తీసుకొని రాష్ట్రం భారతదేశం వాళ్ళ చేతిలోకి చేజిక్కించుకొని భారతీయులు భారతీయులు ఒక బానిసలుగా చూసినటువంటి దుర్మార్గులు తెల్లదొరలను బయటికి పంపించినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. అటువంటి మహానుభావుడు భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఎంతో కష్టపడి దేశం కోసం శ్రమపడి ఊరు ఊరు తిరిగి తిండనక వాననక ఎండనక ఏది లెక్క చేయకుండా భారతదేశాన్ని స్వతంత్రం ఇచ్చిన మహాత్మా గాంధీకి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఒక పండగ వాతావరణం చేసుకుంటే బాధ్యత అందరికీ ఉంది. అటువంటి నాయకుడు భారతదేశంలో పుట్టడం భారతదేశం ఇలా గర్వించదగ్గ రోజు ఈ రోజు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి నాయకుడు, ఇటువంటి వ్యక్తులు కావాలి. అటువంటి నాయకుల నాయకత్వంలో నడిస్తే భారతదేశం ఇంకా మున్ముందు అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని కోరుకుంటున్నాను.